Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అభివృద్ధి విషయంలో ఆటంకం కలిగిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హెచ్చరించారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయిస్తానని, రానివారు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సీరాల గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు చేయాలే తప్ప అభివృద్ధి విషయంలో అందరూ కలిసికట్టుగా ఉండాలన్నారు. పార్టీలకు అతీతంగా అర్హులందరికీ ఇండ్లు ఇప్పిస్తానని, పేదలకు అన్యాయం చేస్తానంటే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
ఉందాం. అంటే పైల్వాన్లు ఎట్లా కొట్లాడతారు కుస్తీలలో, అట్లా కొట్లాడుకుందాం. కానీ డెవలప్మెంట్, విలేజ్ డెవలప్మెంట్ కావాలా, గ్రామ డెవలప్మెంట్ కావాలంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారం అన్ని పనులు చేసుకున్నాను. నా శాయశక్తితోని నాకు వచ్చిన కోటాల సిరాల విలేజ్లా గర్వంగా చెప్తున్నాను, ఎవరన్నా ఉండని, ఏ పార్టీ వాడు కూడా ఉండని, నాకు పార్టీతోని సంబంధం లేదు, నాకు ఓటు వేయకుంటే కూడా నడుస్తుంది. కానీ వాళ్ళ అందరి బీద వాళ్ళకి నేను ఇల్లు ఇస్తా, కట్టుకునేటువంటి అందరికీ ఇల్లు ఇస్తా. ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి వ్యక్తి గాను, రామరావు పటేల్ అనే వ్యక్తి ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి కాదు, డెవలప్మెంట్ కావాలని అనే వ్యక్తి. మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎవరన్నా అడ్డం వస్తే పోలీస్ స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎంపీడీ ఆఫీస్ ఉంది, మనం బిల్కుల్ మీరు కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఎవరి ఇల్లు కట్టుకుంటా అంటున్నారు, వాళ్ళకి శాంక్షన్ వచ్చింది, అది కాదు ఇది కాదు అనేది పద్ధతి కాదు.
Okay sir.
క్లియర్గా చెప్తున్నాను నేను.
సరే సార్.
నా హయాంలో ఇటువంటిది జరగద్దు.
సరే సార్.
ఎవరన్నా రాని, సార్ నాకు ఇల్లు కావాలంటే వాడికి శాంక్షన్ ఇచ్చేయండి, నా దగ్గర రాకున్నా పర్వాలేదు,
సార్.
వాడికి ఇల్లు ఇచ్చేయండి.
Okay sir.
Right?
సరే సార్.
మార్కెట్ స్టేషన్ నేను చాయ్ తాగొస్తాను.
సరే.